విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్. నమత్ పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర్. మనం ఎవరమైనా కానీ ఈ లైవ్లు అనేది మనం ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అవర్స్ కోసం పెట్టుకుంటాం. దానివల్ల చాలా సమస్యలు చిక్కులు అవుతాయి. కానీ భరాయించాలి ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత దాకా. మానిటేషన్ అయిన తర్వాత లైవ్లు పెట్టుకోవడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. అంటే మన ఛానల్ సక్సెస్ అయ్యి మన అప్డేట్ ఎప్పటికప్పుడు అందరూ తెలిసి అసూయతో, ఈర్ష్యతో, ద్వేషంతో మన మీద కక్ష కట్టడం జరిగింది. దానివల్ల చాలా గొడవలు గందరగోళాలు జరుగుతాయి. ఈ తలకాయ నొప్పి అంతా లేకుండా లైవ్లు ఆపేసి లైవ్ మనం ఎవరో అడిగారు, వాళ్ళు అడిగారు, వీళ్ళు అడిగారు కాలక్షేపం కోసం లైవ్లు పెట్టుకొని మనం ఊరక ప్రెజర్, అనవసరమైన గొడవలు, చిక్కులు, చెక్కాకలు పోయి ఎక్కడికైనా ప్రతి ఒక్క అడిగి సలహా చెప్పి ఎక్కడికైనా లక్షణంగా వీడియోలు చేసుకొని హ్యాపీగా ఉంటే దాంట్లో ఏదైనా బ్యాడ్ కామెంట్ పెడితే హైడ్ లిస్ట్లో పడేసుకుంటే ప్రశాంతంగా బతుకుతాం అనేది నా అభిప్రాయం. నాకు ఈరోజు జ్ఞానం అయింది, రాత్రి జ్ఞానం అయింది అని అడుగుతాం. ఎందుకంటే సమాజంలో నేను చెప్పాను కదా, మనల్ని బతకనీరు. మనం ఏది చేయాలన్నా ఏది చెందాలన్నా మధ్యతరగతుల జీవుల్లో ఉన్న గుణం ఏంటంటే ఒకటి సక్సెస్ అయితే మిగతా వాళ్ళు ఊరుకోరు, వాడు ఎమ్మట పడతారు. కబడ్డీ ఆట చెప్పే కదా నేను, అదే సామెత, పది మంది వచ్చి పైన పడేస్తారు. దాంట్లో నీకు సపోర్ట్ చేసే వాళ్ళనట్టుగా నటిస్తూనే నీ మీద విషయం ఎలగొక్కుతారు. అవి తెలుసుకున్న తర్వాత మనకు చాలా బాధగా ఉంటుంది. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఎన్ని తెలుసు కాబట్టి నేను పెద్ద బాధపడను. సరే, ఇంకెన్ని పక్కన పెట్టేస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి అడిగారు మొన్న వేరే వాళ్ళు. రియల్ ఎస్టేట్ వ్యాపారం లాభమా నష్టం అంటే, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవరికి లాభం అంటే వెంచర్ పెట్టిన అతనికి లాభం, బ్రోకర్కి లాభం, వీళ్ళిద్దరికి ముఖ్యంగా లాభంగా ఉంటాయి. బ్రోకర్ అంటే అదే అమ్మిచ్చేవాడు, కొనిచ్చేవాడు. అది కాదు అని కొనుక్కొని బిట్లు అమ్ముకుందంటే ఒకప్పుడు కుదిరింది, కానీ ఒక ఇరవై సంవత్సరాలు క్రితం అప్పుడు కూడా మాయ జరిగింది, కొంతవరకు మేలు. ఇప్పుడు అమ్మిచ్చి కొనిచ్చే మధ్యవర్తికే ఆదాయము, ఆ వెంచర్ పెట్టుకున్న అతనికి మాత్రం ఆదాయం. చేనుకు చెత్త రైతు చెప్ప, కొన్నాడు చెప్పే. ఎందుకంటే అంత మాయ. ఆ బ్రోకర్ కొనిచ్చేటప్పుడు ఏం చెప్తాడంటే, ఇది ఇది అక్కడ హైవే రోడ్డు, ఇక్కడ ఈ రోడ్డు, ఇక్కడ రైల్వే లైన్, ఆ లైన్ ఈ లైన్ చెప్తాడు, కొనిస్తాడు, మంచి రేటుకే కొంటారు. ఈ మనకేం తెలియదు ఆ భూమి రికార్డుల గురించి, ఎవరిని అడగాల, ఇది కరెక్టా కాదని తెలియదు. ఆ వెంచర్ పెట్టిన అతను ఒక గొప్ప వ్యక్తి అయి ఉంటాడు, అమ్మేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. తర్వాత కొన్ని రోజులకి వచ్చిన తర్వాత ఇదే దాంట్లో ఏదో పెండింగ్ ఉందని రాళ్ళు పీకేస్తారు, అది చెల్లదు అంటారు. ఈ గుండె గుబేలు ఉంటుంది కొనుక్కున్నాడు గుండె. ఈడేదో ఒక పిల్ల పెళ్లి చేసుకోవడానికో, లేకపోతే ఏదైనా భవిష్యత్తు అవసరాలకో, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికో ఏదో డబ్బులు ఉంటే వరకు ఉంచుకోలేరు కదా, బ్యాంకులు ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అని భయపెడతారు. కాబట్టి ఏదో భూమి అయితే మేలని కొంటారు. ఇది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అట్లా కొనటం వల్ల ఏమైంది, లాస్ట్కి వీడు అన్యాయం అయిపోతాడు కొనుక్కున్నాడు. అన్యాయం అయిపోయిన తర్వాత అది చెల్లిద్ది, మళ్ళీ చెల్లిద్ది. ఎప్పుడు చెల్లిద్ది? ఈ బ్రోకర్లు మళ్ళీ ఈయన్ని భయపెట్టి మళ్ళీ ఎంతకో కొంతకి వేరే వాళ్ళకి అమ్మిచ్చేస్తారు. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత దాంట్లో మళ్ళీ దీంట్లో ఏం ఇబ్బంది లేదు అని ప్రకటన వస్తుంది, మళ్ళీ మార్కెట్ జరిగింది, మళ్ళీ కొన్నోడికి మళ్ళీ అదే సమస్య వస్తుంది. ఇలా చేతులు మధ్యలో మార్చే, అంటే పెట్టుబడి లేకుండా మార్చే వాళ్ళకి ఆదాయం ఇది, వెంచర్ పెట్టిన వాళ్ళకి ఆదాయం. మళ్ళాంటి సామాన్యులు కానీ కొనుక్కున్నారంటే అదం పాతాళానికి వెళ్ళిపోతాం. నేను నా ఉన్న పొలాన్ని అమ్మి అందరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు కదని ఉన్న పొలాన్ని నేను కూడా చేయాలని ఒక పట్టుదలతో ఇట్నే పని తక్కువగా ఉందని ఒక సాట స్థలం కొన్నాను.
స్థలం కొనిచ్చేటప్పుడేమో అబ్బా ఆకాశం లేచిపోయింది, అక్కడ దగ్గర ఇక్కడ దగ్గర అన్నారు. కొనిచ్చిన తర్వాత అసలు అదే కూడా కొంటారు, తొండగుడ్డు పెట్టే భూమి అన్నారు. నేను అమ్మిన పొలమేమో వాళ్ళు వెంచరేసి బాగా అమ్ముకున్నారు. ఇవాళ అది ఎంత రేటు పైనా ఈ ఒక అప్పుడు కొన్నోడు ఇప్పుడు దాకా ఎవరు ఉంచుకోవాలి, ఎందుకంటే భయభ్రాంతులకు అమ్మేసుకుంటారు, చేతులు మారుస్తూ ఉంటాయి. మనమేమనుకుంటాము, అప్పుడు అమ్మింది ఇప్పుడు ఆ రేటు వచ్చింది, అబ్బా ఎంత రేటు అనుకుంటాం. కానీ దాంట్లో పలుకుబడగలిగిన వ్యక్తులు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ వాళ్ళైతే తట్టుకొని నిలబడగలరు. ఎందుకంటే రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. మళ్ళాగా మధ్యలో ఏదైనా అవసరాలకు అమ్ముకోవాలనుకుంటే మటుకు నేను ఒక పన్నెండున్నర సంవత్సరం ఉంచుకున్న ఒక స్థలం కొని, అంటే ఇటు మాటి మాటికి అమ్మితే రేటు అసలు ఉండటం లేదని పన్నెండున్నర సంవత్సరం తర్వాత అమ్మితే నాకు ఎంత వచ్చింది, పావలా వడ్డీ కూడా రాలే, పోస్ట్లో వేసుకునే దానికన్నా ఇంకా తక్కువ వచ్చింది. మనలాంటి మధ్యతరగతి జీవులకి అక్కడికక్కడ డబ్బులు ఉండి ఆ డబ్బులు తీసుకుపోయి రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెడితే మటుకు చాలా నష్టపోతాం. ఒక ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు ఉంటే భార్య భర్త ఇద్దరు పేరు మీద బ్యాంకులు వేసుకుంటే ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు లేకపోతే నెల నెల వడ్డీ తెచ్చుకుంది అంటే మనకి ఏదైనా అవసరానికి పనికి వస్తాయి. అవి జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే, అంటే పనులు మనకు రెగ్యులర్గా సంపాదన లేని వాళ్ళకి అప్ అండ్ డౌన్ పనులు ఉంటాయి కదా మనకి. కాదు కూడదని మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అలా ఎల్లైకి వచ్చిందనో పుల్లైకి వచ్చిందని మనకు అనుకుంటే మటుకు అదంతా గ్యామ్లింగే. అమ్మినోడికి కొన్నోడికి పెద్దగా ఏమి ఉండదు ఆదాయం, మధ్యలో చేతులు మార్చే వాళ్ళకి, వెంచర్ వేసే వాళ్ళకి రియల్ ఎస్టేట్ ఆదాయం. ముఖ్యంగా మనకి ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన డబ్బులు ఉంటే అనుకూలమైన ప్రదేశాల్లో కొనుక్కోండి. దాన్ని చాలా ఎంక్వైరీ చేయాలి. ఎంత ఎంక్వైరీ చేసినా వెంచర్ పెట్టిన గొప్ప వ్యక్తులని మనం కొనుక్కుంటాం కదా. ఆ తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత మళ్ళీ విధానాలు మారిపోతుంటాయి. ఇక్కడ ఈ ఆర్ఎస్ ఆ చుక్కలని ఈ చుక్కలని ఏ చాలా ఒక ప్రభుత్వం ఓకే చేస్తే ఇంకో ప్రభుత్వం ఆపుతుంటుంది. అప్పుడల్లా మన తలరాతలు మారిపోతుంటాయి. అప్పుడు అమ్ముదామన్నా కూడా అవసరానికి ఎవరు నీ దగ్గర కొనరు. ఇట్లా ప్లాట్లు కొనే అమ్మే ఒక వ్యక్తి బిజినెస్ బాగా జరుగుతుంది, అతను ఎట్లా ప్లాట్లు కొంటా ఉన్నాడు, అమ్ముతూ ఉన్నాడు, డబ్బులు బాగా వస్తున్నాయి కదా, ఇల్లు కట్టాడు బాగా అరవై డెబ్బై ఎనభై లక్షలు పెట్టి ఇల్లు కట్టాడు. కట్టి మళ్ళీ అతని బిజినెస్ ఇదే కదా, ఉప్పు నీళ్ళు తాగుకుని దాహం కదా, ఇంకా పక్కన అప్పిస్తున్నారు. అతను అక్కడక్కడ పొలాలు అవి కొన్నాడు, అప్పు పుడుతుంది కదా అని. ఇల్లు పూర్తి అయిపోయింది, గృహప్రవేశం చేశాడు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆగిపోయింది. ఎప్పుడు మళ్ళీ రికవర్ అయితే తెలియదు. తెచ్చుకున్న అప్పుకేమో వడ్డీ కట్టాలి, ఇక్కడ బిజినెస్ ఆగిపోయింది. అయోమయంలో ఆస్తి ఉంది, ఉపయోగం ఏముంది, మనశ్శాంతి లేదు, కట్టుకున్న ఇంట్లో ఆనందంగా జీవించలేడు. అదే మన దగ్గర ఇల్లు కట్టుకునేటప్పుడైనా ఏదైనా సరే పెళ్లి చేసేటప్పుడైనా మన దగ్గర ఎంత ఉందో అంతలో మన దగ్గర రూపాయి ఉంటే రూపాయలు పావలైనా పెట్టుబడి పెట్టాలి. అంతకు మించి కానీ పెట్టామంటే దెబ్బ, రూపాయలు అర్ధ రూపాయి పెట్టుబడి పెట్టాలి, మొత్తం కానీ పెట్టుబడి పెడితే దెబ్బతింటాం. ఇది రియల్ ఎస్టేట్ గురించి. సామాన్యులకి మధ్యతరగతులకి అయితే అనవసరం. ఇది రియల్ ఎస్టేట్ మధ్యవర్తిత్వం చేయటం మేలు, లేకపోతే డబ్బులుండి కొనుక్కుంటే మన సొంత డబ్బులే కొనుక్కుంటే మేలు. ఇంకా మనకు ఆ డబ్బులతో ఇప్పుడు అలా అవసరం లేదని, అంతేగాని ఇది చేయి మార్చుకుందాం అని కొనుక్కునేప్పుడు ప్రస్తుత పరిస్థితులు అయితే బాగాలేవు. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.